కొబ్బరి తోటల్లో అంతర పంటలుగా కోకో సాగు లాభదాయకమని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. అంతర్జాతీయంగా కోకో ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఉందని, ఆ దిశగా సాగు విస్తీర్ణాన్ని పెంచేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టరేట్లో కోకో సాగు, విలువ ఆధారిత ఉత్పత్తులపై రైతులకు అవగాహన సదస్సును ఉద్యాన శాస్త్రవేత్తలతో కలిసి నిర్వహించారు. కోకో పంట సాగు, యాజమాన్య పద్ధతులు, దిగుబడులపై రైతులకు అవగాహన పెంపొందించారు. శాస్త్రవేత్తలు చలపతిరావు, మమత, వెంకయ్యలు శాస్త్రీయంగా సాగు విధానాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రైతులకు అవగాహన పెంపొందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యాన అధికారి, రైతులు, రైతు ఉత్పత్తిదారులు సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
డెఫినెట్గా can actually enhance our coverage area. So I think ఒకసారి స్టార్ట్ ఎన్ని రోజులు పడుతుంది, ఏమేమి యూజ్ చేయాలి, సీడ్లింగ్స్ ఎవరు ఇస్తారు, ప్రూనింగ్ ఎలా చేయాలి, I want ఒకసారి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
నమస్కారం సార్. ఇప్పుడు సార్ చెప్పినట్టు సార్ దగ్గర ఒక ప్రపోజల్ ఉంది, ఒక సొసైటీ కింద ఫామ్ అవుదాము అంటే అఫీషియల్గా మన cooperative department and officials involve చేస్తూ, అందులో కొంతమంది ఎఫ్పిఓస్ని, ఫార్మర్స్ని ఇన్వాల్వ్ చేస్తూ ఒక కోకో కోకో హబ్ చేద్దాము. కోకో హబ్ అంటే సొసైటీ ఫామ్ చేద్దాం అని చెప్పేసి, ఇంకా ఏదైనా మొక్కలు కానీ మీకు ఫెర్టిలైజర్ కానీ అన్నీ త్రూ సొసైటీ ద్వారా ఫార్మర్స్ అందించే ఆలోచన కూడా సార్కు ఉంది. ఎనిమిది వేల రూపాయలు వస్తుంది కాబట్టి ఇనిషియల్గా సార్ ఏదైనా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మీట్ అయ్యి ఇట్లా.